సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోయే కథ వాన, రచన అడవి బాపిరాజు. కథ వినబోయే ముందు అడవి బాపిరాజు గారి గురించి చిరు పరిచయం. అడవి బాపిరాజు చిత్రకారుడు, నవల రచయిత, కథా రచయిత. 1895లో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సమీపంలో సరిపెల్లెలో జన్మించారు. రాజమహేంద్రవరంలో 1915లో బిఏ డిగ్రీ వరకు చదివారు. ఓజే క్లౌడరీ ప్రభావం వల్ల చిత్రకళా ప్రబోధము. 1922లో గాంధీ ఉద్యమంలో సంవత్సరం కారాగార శిక్ష అనుభవించారు. బందరు జాతీయ కళాశాలలో ప్రమోదకుమార చటోపాధ్యాయుని వద్ద చిత్రకళాభ్యాసము చేశారు. 1929లో బిఎల్ చదివి బందర్ జాతీయ కళాధ్యక్షుడిగా 4 ఏళ్లు పనిచేశారు. 1934లో ఆంధ్ర విశ్వవిద్యాలయ బహుమానము నారాయణరావు అను నవలకు వచ్చినది. హైదరాబాద్ మీజాన్ పత్రికకు సంపాదకుడుగా వ్యవహరించారు. హిమబిందు, గోనగన్నారెడ్డి, తుఫాన్, కోనంగి, నరుడు, జాజిమల్లి, అడివి, శాంతిశ్రీ, అంశుమతి అనే నవలలు, అంజలి, రాగమాలిక, తరంగిణి, తూలిక నృత్యము అనే కథా సంపుటాలు ప్రచురించారు. అనేక గేయాలు, పద్యాలు, రేడియో నాటికలు, కథానికలు, వ్యాసములు రచించారు. అనేక చిత్రాలను చిత్రించినారు. విదేశీ బహుమానాలు కూడా వీరికి లభించినవి. చలనచిత్ర దర్శకుడు, గొప్ప గజ ఈతగాడు. 1952లో మృతి చెందారు. ఇదండి రచయిత పరిచయం. ఇప్పుడు కథ వినండి. కథ చాలా బాగుంటుంది, తప్పకుండా పూర్తిగా వినండి మిత్రులారా. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. వాన, రచన అడవి బాపిరాజు. ఎల్లి జగ్గాయిపేట ఎన్నంగా నేను పోతే ఎగరేసి వలుపులు జల్లే దూడమ్మ దూడా దూడా, సిగతీసి కొప్పు పెట్టి సింధూరం బొట్టు పెట్టి నా అందం నవ్విపోను దూడమ్మ దూడ దూడ, రంగు రంగుల దూడ పొంగుచూ ఎగిరే దూడ, కాళ్ళ గజ్జల దూడ గంతు చెంగుల దూడ, దూడమ్మ దూడ దూడమ్మ దూడ దూడ దూడ.
ఈ పాట వానచినుకుల శృతిలో కలిసిపోతుంది. చిన్న ఇల్లు చుట్టూ చిన్న ఆవరణ, ఆవరణ చుట్టూ తాటాకుల దడి, ఆ దొడ్లో ఉన్నవన్నీ పాదులు, పాదుల మధ్యను బంతి చెట్లు, చెట్లపై బంగారు ముద్ద పూలు. గుడిసె గుమ్మంలో నీలాలు కూర్చుని ఉంది. జుట్టు దువ్వుకోదు. బుక్కా రంగయ్య దగ్గర కొన్న కుంకుమ బొట్టు మాత్రం సూర్యబింబంలా ఆమె నేల పాలాన ఉదయారుణ కిరణాలు వెదజల్లుతూ ఉంటుంది. వెడదలైన ఆమె కన్నుల్లో నవ్వు లేదు. కంటికి పెట్టిన కాటుక కన్నీటితో కలిసి నున్ననై నల్లనైన ఆమె చెక్కుల మీదుగా మరీ నలుపు రంగులు రచించింది. ఆమె కూర్చున్న మూర్తిలోనే అతి దీనత్వము అలుముకుని పోయింది. ఆమె గుండెలో బాధ కడుపులో చెయ్యేసి కలిపేసినట్లయి నిద్రల్లే ఆమె ఒళ్ళు నిరసిస్తుంది. బిగువై సుందరమై పూర్ణమైన నవ యవ్వనంలో తీరని ఆవేదన స్వరమును శుష్కింపజేస్తున్నవి. తీయని తన మధుర కంఠం జీరబోయి పాట సాగించింది. అర్ధ రూపాయి పెట్టి అద్దాల రవికి కొంటే రవికన్నా చెరగలేదే దూడమ్మ దూడా దూడా. కోటప్ప తిరణాలెల్లి కోరిన సవరం తెస్తే కొప్పన్న మాయలేదే దూడమ్మ దూడ దూడా. 3 రూపాయలెట్టి ముత్యాల పాపిట పొట్టు బొట్టన్న చెరగలేదే దూడమ్మ దూడా. ఆమె జీవితమంతా నిండిపోయినాడు ఉప్పరి నాగన్న. పొడుగాటి కోర తలపాగా అందగాడు. గిరజాలు ముడిజుట్టు కారు నల్లరాతి బండల బలం తిరిగిన వయసుకాడు. వెండి బిళ్ళల తాడు, బంగారు మురుగులు, బంగారు దండ కడియము, ఎడమ చెయ్యి పైభాగంలో మాయపచ్చ బిందువు వేలాడే బంగారు పోగు, ఎర్రరాళ్ల తమ్మంట్లు, శుభ్రమైన ముదుగు పంచె ఎగదోసి కట్టుకున్న పనితనము. ఇలా తనకు మొదటిసారి ప్రత్యక్షమైన నాగన్న అద్భుత రూపం నీలాల కళ్ళల్లో మెరుపు మెరిసింది. ఆనాడు అతగాడు పాట పాడుతూ తన తండ్రి పొలంలో తారసిల్లాడు. బెజవాడ చిన్నదాన బాజూ బంధువుల దాన, బాజూ బంధువుల మీద మనసేల లేదే ఓ చిన్నదానా. తనను చూచి అతడు ఆగాడు. పాట ఆపాడు. నీలాలు గుండె కొట్టుకుంది. పై కుబికి రానివ్వకూడని రహస్య భావాలు ఆమెలో ఎక్కడో పెద్ద ఏరులా బయలుదేరినవి. బిగువుగా తొడుక్కున్న పీటీ రవిక కింద స్నిగ్ధాలై వట్రువలై బిగువైన ఆమె వక్షోజాలు రవిక ఖైదును పగులకొట్టి బయటకు వచ్చినట్లయినవి.
కమ్మని రంగురంగు నేలలున్న భూదేవికి వారు అనుగుబిడ్డలు. వారి పెద్దలు ఆ కన్న తల్లిలోని ప్రేమను చూరగొన్న ఉప్పరులు. నల్ల రేగడులు, ఎర్ర చెక్కులు, నీలి ఎరుపు ఒండ్రు బంగారాలు, తెల్లని గండ్ర ఇసుకలు, బంగారు సన్న ఇసుకలు, నిండిపోయిన ధూళి రంగు చౌటి పర్రలు వారి గుణపాలచే పారలచే మదింపబడ్డవి. భూదేవిలోని రహస్యాలు, ఆమె కర్కసత్వము, ఆమెలోని కరుణ వారికి తెలియనట్లు ఇంకొకరికి ఎట్లు అవగతమవుతుంది? ఆమెలోని రసజ్ఞత్వము వారు నూతులు కట్టి పైకి తెత్తురు. ఆమెలోని మహదైశ్వర్యము గనులు దింపి లోకానికి అర్పింతురు. ఆమె దివ్య ప్రేమను కాలువలు త్రవ్వి దేశ దేశాల ప్రవహింపజేతురు. గుళ్ళుగా గోపురములుగా భూలక్ష్మికి నూతన అలంకారాలు వారు సమర్పింతురు. భూసంతానమైన వారి వడలు సకల సుగంధాలను మలయానిలునకు అర్పిస్తూ ఉండును. అందానికి మూలమైన విశ్వంభరా నిధి నుంచే వాళ్ళు సకల సౌందర్యాలను సేకరింతురు. ఆ ఉప్పరి కులంలో వాళ్ళిరువురు ఉత్తుంగ శిఖరాలు. ఆమె చూపులు అతనిపై, అతని చూపులు ఆమెపై, చూపులలో చూపులు కలసినవి. అతడు మదించిన యవ్వన సింహము, ఆమె నూతన లావణ్య శోభాయతి అయిన ఆడసింహము. ఆమెను చూసి అతడు అనుకున్నాడు, పలకనైన పలకవే పంచదార చిలకవే. అతనిని చూసి ఆమె అనుకున్నది, ఓరోరి నా బావ, ఒయ్యారి నా బావ, మబ్బుల నుంచి దిగి వస్తీవా, మాయదారి నా బావ, మబ్బుల నుంచి దిగి వస్తీవా. ఒక పెద్ద జట్టుకు నాయకుడై 5 ఎకరాల మాగాణికి 6 ఎకరాల మెరకకు భూపతి అయి సాలుకు 250 రూపాయల ఆదాయం రాగా, మెరక ఊళ్ళల్లో ఏ నుయ్యో, పల్లపు ఊళ్ళల్లో ఏ చెరువో తవ్వు కాంట్రాక్టు పుచ్చుకుని కానీ, ఏ రోడ్డు బాగు చేయటమో, ఏ కొత్త రోడ్లు వేయటమో బోర్డు కాంట్రాక్టర్ వద్ద త్రవ్వు పని ఒప్పుకొని కానీ సాలుకు ఒక 100 రూపాయలు పైగా సంపాదించే హనుమన్న తనకు ఏకైక పుత్రి అయిన నీలాలకు మంచి సంబంధం తీసుకురావాలని ఊళ్ళు ఊళ్ళు గాలించి వెదికాడు. ఏరు దాటైనా ఇంటికి వచ్చి నీ పశువును తెచ్చుకోమని తమ జిల్లా దాటి వేరు జిల్లాలకు వెళ్ళి ఒక జట్టుకు నాయకుడై 4 ఎకరాల మాగాణి భూమి మీద సాలుకు 150 రూపాయల ఆదాయం కలవాడును, అందగాడును, త్రవ్వు పని వల్ల సుమారు 100 రూపాయలు ఆదాయం తెచ్చుకునేవాడును అయిన నాగన్నను అల్లుడుగా ఎన్నుకున్నాడు హనుమన్న.
పెళ్ళై కొత్తగా అత్తవారింటికి వచ్చిన నాటి సంగతులన్నీ జ్ఞాపకానికి తెచ్చుకుంది నీలాలు. నాగన్న భార్యను చూచి ఉప్పొంగిపోయాడు. తన అందానికి తగిన అందాల పడుచు. పొద్దస్తమానాలు ఉప్పొంగిపోతూ పాటలు పాడుకునేవాడు. చిన్నదాన చిన్నదాన నన్నేల వలుపుదాన, కన్నుల్ల నలుపుదాన పన్నుల్లో తెలుపుదాన, చిన్నారి సిగ్గుదాన ఎన్నెల్ల ఎలుగులోన తిన్నంగా తేలిపోదాం ఓ చిన్నదాన ఓ సిన్నిదానా అని నీలాలుని తన సందింట్లో బిగించుకుని వెన్నెట్లో ఇంటి దగ్గర నుంచి ఉప్పులేరుకు తీసుకుపోయేవాడు. నీకు నాకు జోడు అయితే మల్లెపూలు తెప్పగట్టి తెప్ప మీద తేలిపోదాం పదవే, చల్ చిన్నారి పొడుచా తెప్ప మీద తేలిపోదాం పదవే. సిగ్గుతో నీలాలు అప్పుడప్పుడు ముసిముసి నవ్వులు నవ్వుకున్నది. నాగన్న మెడ చుట్టూ చేతులు గట్టిగా బిగించి అతని వెడద అయిన రొమ్ములో తన మోమును గట్టిగా అదుముకున్నది. ఏటే ఆలోచిస్తున్నావు? ఈ పళంగా పడవ వేసుకుని మనమిద్దరమే వెళ్ళిపోతా ఉంటే నీ ముఖం సూత్తూ అంతా మరసిపోయి ఏళ్ళు ఏళ్ళు గడిపేసుకోగలను. ఏరంటే నాకు భయం ఏత్తిది బాబు. మరి ఎవరంటే భయం లేదు? నువ్వంటే భయం లేదు. అలాగా సూతా ఉండు, ఎమికలు ఇరిగేటట్టు నొక్కేత్తా, ఆ బొగ్గలు కొరికేసి తినేత్తా. నేను పొలం వెళ్ళి వచ్చేటప్పటికి కూడొండకపోతే చెమడా లెక్క నాగేత్తాను. నువ్వు పొలం వెళ్ళి వచ్చేటప్పటికి బొచ్చి చేప కూడా వండి సిద్ధంగా ఉంటే నన్నేం చేస్తావు? ఏం చేస్తానా? కడుపు నిండా చేపల కూరేసుకుని తినేస్తాను, నిన్ను హోం అని మింగేస్తాను. ఓ సబ్బా, నాకు భయమేటి? నీ కడుపులోనే నేను దాక్కుంటేను. నా కడుపులోంచి గుండెలకు పోతావేంటే నీవే? అవును బావా, నీ గుండెలు నిండుతా, నీ నిలువెల్లా నిండిపోతా. కూరలో నేనుంటే కూర మింగి ఎత్తే గుండెల్లో చేరుకుని కునుకు తీస్తుంటాను నా బావా. గుండెలో దాగుంటే కోటి రాజ్యాలేలి ఆకాశం తెదిగి అందాలు తవ్వుతా నా పిల్ల, చంద్రుణ్ణి తెత్తా నా పిల్ల. అలాంటి తన దొర, తన రాజు, తన బావను పెద్ద రైతు దురన్యాయంగా ఖైదులో వేయించాడు గదా. దేవుడు నేడా? అమ్మవారు నేదా?
ఆ ఆలోచనలకి అడ్డం వచ్చాడు ఉప్పరి శలమయ్య. ఆ రోజు పొలం ఆక్రమించుకోటానికి పెద్ద రైతు వానలోనే 10 మంది పాలేళ్లతో వస్తున్నాడని శలమయ్య కబురు చెప్పినాడు. వాన నీరు కారిపోతుండగా తుడుచుకుంటూ ఒగర్చుకుంటూ. ఆ మాటలు వినటంతోటే నీలాలు ఆడ వేటకుక్కలా లేచింది. ఓరన్నో, గూడెం అంతా చెప్పరా అన్నది. మూలనున్న దుడ్డుకర్ర పుచ్చుకుని బయలుదేరింది. వాన జడిలో బియ్యమందుతున్న కంటినీరు మాయమైపోయింది. శివంగిలా ముందుకు లాగి నడిచింది. మరోవైపు నుంచి పెద్ద రైతు అతని పాలేర్లు వచ్చారు. నీలాలు కళ్ళల్లో ఎరుపులు, పెద్ద రైతు గుండెల్లో చీకటి పొగలు కమ్మాయి. నా పొలంలో ఏ ఎదవ అడుగు పెడతాడో ఆయన్ని చంపేసి అక్కడే పారేస్తాను అంది నీలాలు. పెద్ద రైతు మీసాలు రెండు కోపంతో వణికిపోయాయి. ఆడలంజకి ఎంత పొగరు! దీని మొగుణ్ణి పొగరంచినట్టు దీన్ని అణచాలి. ఈ ఏళకి ఊరుకుంటున్నాను. రేపొద్దున అడ్డం వచ్చావా 10 మందిలో నీ సీర ఒలిసి వాతలే ఇస్తాను అని అరుపు అరిచాడు. ఓరి చచ్చునాయనా, ద్రౌపదమ్మ గారి సీర ఒలిసిన ఎదవ రక్తం ఆమె భర్త భీముడు తాగాడు గాని నీ రక్తం నేను పుడిసిళ్ళ తాగనుట్రా అంది నీలాలు. నీలాన్ని కన్నెత్తి చూడలేకపోయాడు పెద్ద రైతు. పొలం గట్టున ఉన్న ఉప్పరి నాగన్న ఇంటిలో ఉప్పర్లందరూ ఆ రాత్రంతా కూర్చుని కునికిపాట్లు పడుతూ ఉన్నారు. జడివాన కురుస్తూనే ఉంది. నింగి నేల ఒకటయ్యాయి, కుంగినాయి లోకాలన్నీ, పెద్ద రైతుకు బుద్ధే లేదురా, ఓరన్న తమ్ముడా నిద్రపోరా ఆడే గుండెల్లో. నల్ల నేలే పరిమళించే మల్లి పూలు మొగలి పూలన్నా, మొగలి రేకే భూదేవి బాకేరా ఓరన్న తమ్ముడా, మొగలిలోన నాగన్న ఆడేరా. వాన పన్నీరుచే వాసన, నల్లరేగడ పారిజాత పూల వాసన, గరపనేల మంచి గంధం పరిమళం, ఎర్ర చెక్కు నేల అగరు వాసన, ఇసుక నేల పెద్ద జాజిపూల సురభిళం, రాతి నేల లవంగ వాసన, పర్రనేల సముద్రం వాసన, సున్నం నేల దాల్చిన చెట్టు పువ్వు వాసన వేస్తాయి. ఈ నేలల్లో వానలు కురిసినప్పుడు కొంచెం మంచి గంధం కలిసి ఆయా వాసనలు ప్రసరిస్తాయి. వ్యవసాయం చేసిన భూమి దున్నినప్పుడు తుంగ ముస్తల వాసన గుప్పుమంటుంది. ఈ నేలను తవ్వే ఉప్పర్లకు ఈ వాసనలంటే ఎంతో ఇష్టం.
కాలువలు తవ్వి నీరు ప్రవహింపజేసేటప్పుడు వచ్చే సువాసన, పూల చెట్లపై తోటమాలి నీళ్లు పోసేటప్పుడు వచ్చే వాసన వస్తుంది. ఈ పరిమళాలన్నీ ఉప్పర్ల జీవితాలతో నిండి ఉంటాయి. నీలాలకి సుగంధాలు లేవు. మిరప తోటలో వసంతకాలపు జడి వాననే నిండిపోయింది. ఉదయం కాకుండా పొలంలో నాగళ్ళు దింపారు. ఉప్పర్లు దున్నలు కట్టి పొలం దున్నేశారు. వాన వారి చుట్టం, మబ్బులు వారి చుట్టాలే కదా. పొలము వారు ఒకటే. ఎవరయ్యా నీలాల పొలంలో అడుగుపెట్టేది? పెద్ద రైతు వల్ల బాధలు పడ్డా ఒకడు నాగన్నను ఖైదు పెట్టిన సబ్జైల్ తాలూకా గ్రామం ఆ రాత్రి రాత్రి పోయి నాగన్న పేరున పెద్ద వకీలు ప్రజ్ఞావంతుడు అయిన వీరాస్వామి నాయుడు గారిని కుదిర్చి ఆయన సలహా పైన ఆయన దగ్గరకు పోలీస్ ఇన్స్పెక్టర్ గారిని వానలోనే జట్కా బండి మీద లాక్కుని వచ్చాడు. వీరాస్వామి నాయుడు గారు కథంతా విన్నారు. ఆయన హృదయం కరిగింది. నాగన్న పొలం దగ్గరి అల్లరి జరుపకుండా చూడవయ్యా అని ఇన్స్పెక్టర్ గారిని నాయుడు గారు పంపించారు. నాగన్న వాళ్ళ ఉప్పరపల్లె ఒక పెద్ద గ్రామానికి శివారు. ఆ గ్రామంలో పెద్ద రైతు 100 ఎకరాల ఒక పంపును అంటి నాగన్న 3 ఎకరాల పంపు ఉంది. పెద్ద రైతుకు ఆ చుట్టుపక్కల గ్రామాల్లో 500-600 ఎకరాల భూములున్నవి. ఉద్యోగులే పెద్ద రైతు గాది కింద బంగారం తినే మూషికాలు. నాగన్న పొలం కాలవగట్టు పొడుగునా ఉంది. ఆ పొలం పెద్ద రైతు 100 ఎకరాల పంపుకు కాలవకు అడ్డంగా ఉంది. తలుచుకుంటే నాగన్న 3 ఎకరాలలో ఆకుమళ్ళు మిలమిలలాడిపోతూ పోటెత్తురు వస్తాయి. కాలవ వదిలితే 5 నిమిషాలలో పొలం తడిసిపోతుంది. పెద్ద రైతు ఈ 3 ఎకరాలు అమ్మమని కోరాడు. నాగన్న రక్తపు బొట్టులు దారపోసి కొన్న పొలం ఎలా అమ్ముతాడు? అమ్మను నేను బాబయ్య గారు అని మనవి చేశాడు. ఎంతమంది చేతనో చెప్పించాడు పెద్ద రైతు. నాగన్న, స్వామే, నా ప్రాణాల భూమిలో ఉన్నాయన్నాడు. పెద్ద రైతుకు పంతం వచ్చింది. బెదిరించాడు. 2 రెట్లు ఖరీదిస్తానన్నాడు. బదలాయింపు మంచి భూమి ఇస్తానన్నాడు. నాగన్న, ససేమి బాబు, భూమి నా పెద్ద భార్య, చిన్నదే నీలాలని తలపంకించాడు. సరే, నీ భూమి దక్కదు, నీలాలు నీకు దక్కదురా అన్నాడు రైతు. నాగన్న కోపంతో వణికాడు. తల వాల్చుకుని తన గూడెం పోయి నీలాలును తన హృదయానికి అదుముకుని కంట నీరెట్టాడు. ఏటి బావా, అది అంది వెర్రి నీలాలు. భూదేవి గజగజలాడింది కాబోలు. ఆ మర్నాడు పెద్ద వాన ప్రారంభించింది. వానలో వచ్చి నాగన్నను అరెస్టు చేసి తీసుకుపోయి తాలూకా గ్రామంలో ఖైదు చేశారు పోలీసు వారు. దొంగతనం నేరం, మెజిస్ట్రేట్ దగ్గర కేసు. ఉరుములు మెరుపులు వాన డబ్బాటుతనము వదిలి తుంపరగా మారింది. పడమటి దిక్కున తెరపి కనపడింది. పుట్టింటికి పోకుండా ఉప్పరి నీలాలు భర్త కోసం అతని ఇంట్లోనే ఉంది. నీలాలింటికి ఉప్పరి పెద్ద పెళ్ళాం వచ్చి నీలాలకు ఆసరాగా ఉంది. రిసీవరు నీలాలకే భూమి కౌలుకిచ్చి చక్కా పోయాడు. నీలాలు మర్నాడు సాయంకాలం వాన తెరపి చూసి పొలం ముదురాకు ఊడ్పిస్తే బాగుంటుందని అనుకుంది. ఏ కాడనున్నావు నా బావా, ఏమి చేస్తున్నావు నా బావా అని అనుకుంది నీలాలు. చలమయ్య అన్నను ప్లేడర్ గౌరి దగ్గరికి పంపినాను కదా, ఇంకా అన్న తన బావ ఊసెట్టుకుని రానేలేదు అని తనలో మాట్లాడుకుంది. వెంటనే వెనకాలే వచ్చి ఎవరో కళ్ళు మూశారు. యారది ఎర్రి వేళాకోలాలు, వదిలే, కళ్ళు మూతావే, ఓరెవడురా కొంక, చంపేతాను, చేతులు తీవేరా అని ఎక్కడలేని బలంతో చేతులు లాగిపారేసి శక్తిలా తిరిగింది నీలాలు. ఎదుట నాగన్న నవ్వుతూ, ఎంత బలం ఉందే నీకు పిల్ల, నా ఏళ్ళు రక్తం వస్తున్నాయి చూడేసి అన్నాడు. నా బావే అని ఒక్క గంతున అతని మీద వాలిపోయింది నీలాలు. ప్లేడరయ్య గారు బేలు మీద ఇడదలు చేయించాడు. ఆర్ని నువ్వే పెట్టించావంటగా, నీ మెడలో బంగారు గొళ్ళ పేరు తాకట్టు ఎట్టావంట, నువ్వు మాలచ్చివే పిల్ల అని నాగన్న పలుకుతూ నీలాల్ని గుండె కదిమేశాడు. వాన తగ్గింది. సాయంకాలం ఎండ బంగారు రంగులు చల్లిందా కౌగిలింతలో ఉన్న దంపతుల మీద. ఇద్దారి మనసు లేకమైపోతే పొద్దున సూర్యుడు ముద్దెట్టు పూలు, ఇద్దారి బతుకులు ఏకమైపోతే సందేల సూర్యుడు చంద్రుణ్ణి ఇచ్చు. ఇద్దారి మనసు లేకమైపోతే పొద్దున సూర్యుడు ముద్దెట్టు పూలు, ఇద్దారి బతుకులు ఏకమైపోతే సందేల సూర్యుడు చంద్రుణ్ణి ఇచ్చు అని పాట పాడుకుంటున్నారు. భూమి ముసిముసి నవ్వులు నవ్వుకుంది.
వాన, అడవి బాపిరాజు రచన విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలను నేను ప్రతిరోజు వినిపిస్తూనే ఉన్నాను. తప్పకుండా నా ఛానల్కి విచ్చేసి కథలు వింటారు కదూ. ఇలాంటి విభిన్నమైన కథలెన్నో ఈ ఛానల్లో ఇంకనూ ఉన్నాయి. వాటిని కూడా వింటారు కదూ. ఉంటాను మరి, మళ్ళీ మరొక కథతో రేపే మీ ముందుకు వచ్చేస్తాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.